Welcome to Pudami T V news. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. పెద్దపల్లి మండలంలో చింతకుంట విజయ రమణారావు ప్రచారం. విద్యుత్ షార్ట్ సర్క్యూట్ ప్రమాద స్థలాన్ని సందర్శించిన మాజీ రాజ్యసభ సభ్యులు టీజీ వెంకటేష్. ఘనంగా మేడే దినోత్సవ వేడుకలు. పదవ తరగతి ఫలితాలలో ఐపీఎస్ పాఠశాల విద్యార్థుల ప్రభంజనం. కర్నూలు ఎమ్మెల్యేగా గెలిపిస్తే ప్రజల సమస్యలు పరిష్కరిస్తా, అబ్దుల్ సత్తార్. ఇక వివరాల్లోకి వెళ్తే బీజేపీ ప్రతినిధి సిద్ధార్థ్ నాథ్ సింగ్ టీడీపీ మేనిఫెస్టోను విడుదల చేయడానికి నిరాకరణ. మేనిఫెస్టోలో మరియు వెనక ఫ్లెక్సీలో కనపడని ప్రధాని మోడీ ఫోటో. అంతర్గత విభేదాల కారణంగా ప్రెస్ కాన్ఫరెన్స్ మూడు గంటలకు పైగా వాయిదా. టీడీపీ జనసేన రూపొందించిన మేనిఫెస్టోతో ఎన్డీఏకి సంబంధం లేదన్న చంద్రబాబు. దేశం మొత్తానికి కలిపి ఇప్పటికే మేనిఫెస్టో విడుదల చేసిన ఎన్డీఏ ఆ హామీలను ఉమ్మడి మేనిఫెస్టోలో చేర్చుకొని చంద్రబాబు. అలవిగాని హామీలతో చంద్రబాబు ఇచ్చిన ఈ ఉమ్మడి మేనిఫెస్టోకి మీరు మద్దతిస్తారా బీజేపీ? పాత బస్సులో సరైన పత్రాలు లేవని ఒక ముస్లిం మహిళ పేరును ఓటర్ లిస్టులో చేర్చడానికి తిరస్కరించినందుకు అధికారి పరిస్థితి చూడండి. ప్రతి ఒక్క ఓటును వేయడానికి వారు ఎలా ప్రయత్నిస్తున్నారో చూడండి.
ఓటీపీలు అడుగుతున్నారు, ఫోటోలు తీస్తున్నారు.
ఓటీపీలు ఇప్పుడు అడగండి, ఎవరినైనా ఓటీపీలు అడిగాం, కొత్త ఓట్లు ఏమన్నా రాయాలి మేము.
ఓటీపీ తీస్తున్నారు.
గోదావరిఖని సింగరేణి ఏరియా హాస్పిటల్లో వైద్యులని పేషెంట్లను కలిసి వారి ఆరోగ్య సమస్యలను తెలుసుకొని పార్లమెంట్ అభ్యర్థి గడ్డం వంశీ కృష్ణని గెలిపించుకోవాలని ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, వివిధ విభాగాల అధ్యక్షులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఏమ్మా వినపడుతుందా? ఏమ్మా బాగున్నారా?
అమ్మా అమ్మా లాస్ట్ ఎలక్షన్
ఈరోజు పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా క్వీన్ ప్లేన్ సిఎస్పి తర్వాత సింగరేణి ఏరియా హాస్పిటల్ ఉన్నటువంటి కార్మిక బంధువులు అందరినీ కలిసి నిరంతరం ఈ ప్రాంతంలో సింగరేణి కుటుంబాలకు ఇంకా బయటి వారికి కూడా ఎప్పుడూ నిరంతరం సేవ చేస్తూ వారి ప్రాణాలను, వారికి సంబంధించినటువంటి ఆరోగ్య సమస్యలను ఎప్పటికప్పుడు వాళ్ళని రక్షించే ప్రయత్నం చేస్తున్నటువంటి మెడికల్ సిబ్బందిని, ఇక్కడ పనిచేసే ప్రతి ఒక్క కార్మికులు కలిసి వారి యోగక్షేమాలు తెలుసుకొని మరి కాంగ్రెస్ పార్టీలో బలపరిచి ఈరోజు ప్రజాస్వామ్య తెలంగాణ తీసుకొచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి నన్ను గెలిపించినట్టుగా మన అందరికీ సుపరిచిత నాయకుడు వెంకటస్వామి గారి మనవడు వివేక్ గారికి సొంత కొడుకు యువ నాయకుడు గడ్డం వంశీని భారీ మెజారిటీతో గెలిపించాల్సిందిగా వారందరినీ కూడా వేడుకోవడం జరిగింది. సానుకూలంగా ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఇచ్చిన మాట ఆరు గ్యారంటీల్లో ఐదు పూర్తి చేసినారు. సింగరేణిని కాపాడడానికి, సింగరేణిని విస్తరించడానికి ఈ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటా ఉంది. పదమూడు వందల కోట్లతో ఇక్కడ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కడతా ఉంది. అన్ని రకాల వసతులు ఏర్పాటు చేస్తారు. కార్మికులకు అన్ని రకాల కోరికలు నెరవేరుతాయి. సొంతింటి కల కూడా ఈ ప్రాంతంలో నేను ఇచ్చేటువంటి మాటకి పూర్తి నమ్మకం ఉంది అనే విశ్వాసంతో ఇవాళ కార్మిక బంధువులు అందరూ కూడా మీరు చేసే ప్రతి అభివృద్ధి కార్యక్రమం కార్యక్రమం మేము వెంట ఉంటామని చెప్పి చాలా బలంగా నమ్మకంతో చెప్తున్నాను. నాకు పూర్తి విశ్వాసం ఉంది. రాబోయే రోజుల్లో ప్రతి ఒక్క సంక్షేమంలో సహకరిస్తారు. అదే మాదిరి పార్లమెంట్ ఎన్నికల్లో దేశంలో రాహుల్ గాంధీ గారు అయితే ఇన్కమ్ ట్యాక్స్ పర్ ఎగ్జామ్షన్ చేస్తామన్నారో అది రావాలంటే కేవలం రాహుల్ గాంధీ రావాలి. కార్మిక చట్టాలు ఉండాలంటే రాహుల్ గాంధీ కావాలి. బీసీలకు, దళితులకు రిజర్వేషన్లు లేకుండా పోవాలంటే కాంగ్రెస్ పార్టీ రావాలి. రాజ్యాంగాన్ని మార్చాని దేశాన్ని విచ్ఛిన్నం చేస్తున్నటువంటి వారి అడ్డుకోవాలంటే కేవలం కాంగ్రెస్ పార్టీ రావాలన్న ఒక సంకల్పం ప్రతి ఒక్కరిలో ఉంది. తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తామని చెప్తా ఉన్నారు. వారందరికీ కూడా ధన్యవాదాలు.
కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గం అభివృద్ధి కోసం ఒక సేవకునిగా పనిచేస్తానని ఉమ్మడి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మాధవరం రాఘవేంద్రారెడ్డి అన్నారు. మంగళవారం మండల పరిధిలోని సింగరాజనహల్లి, విద్యానగర్, సాయంత్రం మాలపల్లి, హౌలహల్లి, సుంకేశ్వరి గ్రామాలలో రోడ్ షో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచి పదిహేను సంవత్సరాలుగా మాలపల్లి గ్రామానికి ఏమి అభివృద్ధి చేశారని ప్రశ్నించారు. సామాన్య ప్రజలు బాగుపడాలన్నా అభివృద్ధి జరగాలంటే ఒక టీడీపీతోనే సాధ్యమని, టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తేనే బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరుగుతుందని అన్నారు. రాష్ట్రం అభివృద్ధి కావాలంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని, మంత్రాలయం నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే ఎన్ రాఘవేంద్రరెడ్డి అని నేను ఎమ్మెల్యే కావాలని పేర్కొన్నారు.
కాబట్టి ప్రతి ఒక్కరికి నేను విన్నవించుకునేది ఏంటంటే, మన రాష్ట్రం బాగుపడాలన్నా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలా. ఈ నియోజకవర్గం బాగుపడాలంటే తెలుగుదేశం పార్టీ అభ్యర్థి రాఘవేంద్ర రెడ్డి ఎమ్మెల్యే గెలవాలా. గత ప్రభుత్వంలో మన కరెంటు బిల్లు నూట యాభై రూపాయలు వచ్చే కరెంటు బిల్లు ఈ రోజు ఆరు వందల యాభై రూపాయలు వస్తుంది. చిన్న గుడిసెకు కూడా ఆరు వందల యాభై రూపాయలు వేసే కరెంటు బిల్లు ఇప్పుడు. అదేవిధంగా గ్యాస్ సిలిండర్ ఆ రోజు ఆరు వందల యాభై రూపాయలకు వచ్చే గ్యాస్ సిలిండర్ ఈ రోజు పదమూడు వందల రూపాయలు పెడితే కూడా గ్యాస్ సిలిండర్ రాదు. మన ప్రభుత్వంలో పెట్రోలు డీజిల్ అరవై రూపాయలు ఉంటే ఈ రోజు నూరు నూట పది రూపాయలు ఉంది. అదే కర్ణాటక పోతే వంద రూపాయలకే పెట్రోల్ వస్తుంది. అంటే పది రూపాయలు నిట్ట నిలువన దోచి ఈ సంక్షేమ పథకాలు అంటాడు, ఇంకో పథకాలు అంటాడు. మన డబ్బులు మనకి ఇస్తూ ఆయన ఏదో సొంత జాగీరి ఇచ్చినట్లు నా సంక్షేమ పథకాలు ఇస్తున్నానని చెప్పి చెప్పుకుంటున్నాడు. ఏం సంక్షేమ పథకాలు ఏం కాదు, మన డబ్బులే మనకి ఇస్తున్నాడు తప్ప ఏ ఆయన ఏదో ఇచ్చినట్లయితే కాదు. బస్సు ఛార్జీలు మూడు సార్లు నాలుగు సార్లు ఎన్ని ఎన్ని ఎష్ట ఎట్లా ఇష్టపడితే అట్లా పెంచుకుంటూ పోయినాడు. పదహైదు రూపాయలు ఉండే ఛార్జీ ఈ రోజు ముప్పై ఐదు రూపాయలు అయింది. మనం సాయంకాలం ఏదో కష్టపడి వచ్చి ఒక నైన్టీనో ఒక క్వార్టర్ తాగాలనుకుంటే ఆ రోజు డెబ్బై రూపాయలకు వచ్చే క్వార్టర్ ఈ రోజు రెండు వందల యాభై రూపాయలు చేసినాడు. ఇదే వైఎస్ఆర్సీపీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం దోచుకోవడం ఇది. గతంలో నిరుద్యోగులకు మూడు వేల రూపాయలు ఇచ్చేది, రెండు వేల రూపాయలు ఇచ్చేవారు. ఇదే మళ్ళా చెప్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు, ఖచ్చితంగా ముఖ్యమంత్రి అయిన తర్వాత నిరుద్యోగ భృతి కింద ఖచ్చితంగా మూడు వేల రూపాయలు నిరుద్యోగులకు నిరుద్యోగ యువతకు ఇస్తానని చెప్తున్నాడు. గతంలో ఇసుక పదహైదు వందల రూపాయలు పెడితే ఒక ఇసుక ట్రాక్టర్ వచ్చేది. ఈరోజు ఏడు వేలు ఎనిమిది వేలు పెడితే కూడా ఇసుక రాదు. మన వంకులో మన వంకులో ఎక్కడైనా ఇసుకుంటే బ్రహ్మాండంగా దోచుకొని అమ్ముకుంటారు తప్ప మనకు మాత్రం ఏమో ఇసుక, మనం ఇల్లు కట్టుకోవాలనుకుంటే మనకి ఇసుక ఇవ్వరు. ఇదే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. మళ్ళా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మన అవ్వ తాతలకు, అక్క చెల్లెమ్మలకు
జీవిస్తూ ఆయన పోతూ జరిగినాడు. మంత్రాలయం నియోజకవర్గంలో నాలుగు మండలాలు ఉన్నాయి. కౌతాల మండలం, మంత్రాలయ మండలం, కోసి మండలం, పెద్దకడబూరు మండలం. నాలుగు మండలాలకి నలుగురు ఇన్ఛార్జీలుగా పెట్టుకున్నాడు. ఈ మాధవరం నుంచి మన పెద్ద తుళ్ళ వరకు మన నియోజకవర్గం ఉంది. ఈ రోడ్డు అవతలకి సీతారామరెడ్డి భాగానికి వచ్చింది, ఈ రోడ్డు యువతల బాలారెడ్డి భాగానికి వచ్చింది. అక్కడ మంత్రాలయ మండలం పెద్ద ఆయన సీతారామరెడ్డి గారికి రాసడం జరిగింది, పెద్దకడబూరు మండలం ప్రదీప్ రెడ్డి గారికి ఇవ్వడం జరిగింది, కోసి మండలం ధరణి రెడ్డి గారికి ఇవ్వడం జరిగింది, మంత్రాలయం తన వెంకటరామరెడ్డి గారికి జరిగింది.
కౌతాళం. ఇకపోతే మంత్రాలయంలో సీతారామరెడ్డి గారు ఒక ఇద్దరిని అనుచరులు పెట్టుకున్నాడు, విశ్వనాథ్ రెడ్డి, భీమరెడ్డి. వాళ్ళదే రాజ్యం, వాళ్ళు ఏం చెప్తే అదే శాసనం. ఆరు వారు అడగలు బంద్ చేయడము, డబ్బులు వసూలు చేయడం, ఎక్కడ పరపోకు ఎక్కడ కబ్జా ఉందో కబ్జా చేయడం. అది భయంకరంగా వసూలు ఇసుక కానీ మద్యం కానీ మాఫియా కానీ అన్ని వాళ్ళ అన్ని జరుగుతున్నాయి. పెద్దకర మండలంలో రామ్మోహన్ రెడ్డి, పురుషోత్తమ రెడ్డి వాళ్ళిద్దరు వసూలు చేసి వాళ్ళకు పంపాలా. ఇక్కడ కోశలో మురళిరెడ్డి. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే వాళ్ళ దగ్గర పనిచేసాను కాబట్టి వాళ్ళ అన్ని అవసరం, వాళ్ళ అన్ని పనులు నాకు తెలుసు కాబట్టి చెప్తున్నా. ఇక మన గ్రామంలో విషయాలకు వస్తే మన సమస్య గురించి చెప్పాలనుకుంటే మనకి ముఖ్యంగా నీటి సమస్య ఎక్కువగా ఉంది. నేను చాలాసార్లు అయ్యా మా గ్రామం అంతా వ్యవసాయం మీద ఎక్కువ జీవనాధారం చేస్తూ బతుకుతున్నారు, కొంతమంది వలసలపై పనిచేసుకుంటున్నారు. మనకు సింధూరం చెరువు ముఖ్యంగా మాకు దానివల్ల జీవనాధారం ఎక్కువ ఉంది. ఆ సింధూరంలో ముత్తిగిరి, మేగడోని, నెమలికొండలో, కళ్ళకుంట, పెద్దకట్టు, ఇది బస్సులతోటి ఓం నగరం, సింగరసపల్లి, తాండా, మాలుపల్లి, సౌటపల్లి, సుంకేసుల ఇవన్నీ గ్రామాలకు పది గ్రామాలు సింధూరంలో ఆధారపడుతున్నాయి. మీరు దానిలోకి నీళ్లు నింపి మాకు నీళ్లు వచ్చేటట్లు ఏర్పాటు చేయమని చెప్తే.
ప్రతి మహిళకు కూడా తెలుగుదేశం పార్టీ అండదండగా ఉంటుంది. ప్రతి చిన్న చదువుకునే పిల్లవాడు కూడా వాళ్ళకి గవర్నమెంట్ అండగా ఉంటుంది. ప్రతి పురుషునికి అండగా ఉంటుంది, ప్రతి రైతుకు అండగా ఉంటుంది. ఇటువంటి ప్రభుత్వాన్ని మనము గెలిపించుకోవాలా, ఇటువంటి ప్రభుత్వాన్ని మనము తెచ్చుకోవాలనే దృఢ సంకల్పం మనలో ఉండాలా.
సీఎం జగన్ ప్రస్తావిస్తూ మీ జగన్ మీకు మంచి పేరు వస్తుందనే భయంతో చంద్రబాబు వాలంటీర్ వ్యవస్థను అడ్డుకున్నాడు. ఇప్పుడు మీ బిడ్డ మీద నిందలు వేస్తున్నారు. ఇంతకన్నా దిగజారు రాజకీయం ఎక్కడైనా ఉంటుందా అని అన్నారు. పింఛన్ ఇంటికి పంపించిన చరిత్ర చంద్రబాబుకు ఉందా? కానీ మీ బిడ్డ ఇంటికి పింఛన్ పంపిస్తే మంచి పేరు వస్తుందని భయంతో ఎన్నికల కమిషన్కు తన మనిషి నిమ్మగడ్డతో ఉత్తరం రాయించి వాలంటీర్ల సేవలను రద్దు చేయించిన వ్యక్తి చంద్రబాబు అని ఆరోపించారు.
మరి ఈ రోజు ఎన్నికలు వచ్చేసరికి మీ జగన్కు ఎక్కడ మంచి పేరు వస్తుందో అని తన మనిషి నిమ్మగడ్డ రమేష్ చేత కేంద్ర ఎన్నికల కమిషన్కు తానే ఉత్తరం రాయించి ఇంటికి వచ్చే ఆ పెన్షన్ను ఆపించి ఆ వాలంటీర్ల సేవలను రద్దు చేయించిన వ్యక్తి ఈ చంద్రబాబు కాదా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ. ఇప్పుడు తీరా తాను చేసిన వెధవ పనికి ఆ అవ్వాతాతలంతా చంద్రబాబు నాయుడును తిట్టు తిట్టు తిట్టకుండా తిడతా ఉన్నాడు అని ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ కుట్రలు చేస్తూ ఆ నెపాన్ని మీ జగన్ మీద తోస్తూ ఉంటే ఇంతకంటే దిగజారుడు రాజకీయం ప్రపంచ చరిత్రలో ఏదైనా ఉంటుందా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ.
ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. చంద్రబాబు హయాంలో ఎన్నికలకు రెండు నెలల ముందు వరకు ఇచ్చిన పెన్షన్ ఎంత? ఎన్నికలకు రెండు నెలల ముందు వరకు ఇచ్చిన పెన్షన్ ఎంత? కేవలం వెయ్యి. ఈ రోజు మీ బిడ్డ ఇస్తా ఉన్న పెన్షన్ ఎంత? మూడు వేలు. మరి ఎవరికి మనసుంది అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ. చంద్రబాబు హయాంలో ఏ ఒక్క రోజైనా కూడా ఆ అవ్వాతాతల బాధ చూశాడా? ఆ అవ్వాతాతలకు తోడుగా ఉండే కార్యక్రమం చేశాడా? ఇంటికే పెన్షన్ పంపించాడా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ. ఈరోజు ఆ అవ్వాతాతలకు ఇంటికే పెన్షన్ ఇస్తా ఉన్నది ఎవరు?
ప్రభుత్వ సర్వజన వైద్యశాల కర్నూలులో ఈరోజు కలెక్టర్ శ్రీమతి సృజన ఎండలు ఎక్కువ ఉన్నందువల్ల రోగులు ఇబ్బంది పడుతున్నారని గమనించి రోగుల సౌకర్యార్థం ఆధునీకరించిన ఏఎంసీ వార్డులను ఈరోజు ప్రారంభించారు. పదమూడు ఎయిర్ కండిషనర్లతో మరియు నూతన కర్టెన్లు, మూడు వెంటిలేటర్లు, ఆరు సెక్షన్ ఆపరేషన్ మిషన్లతో ఏఎంసీని ప్రజల సౌకర్యార్థం ఆధునీకరించడం జరిగింది. దీనివల్ల ప్రాణాపాయ పరిస్థితిలో పాముకాటు గురైన వారు, పురుగుల మందు తాగిన వారు మరియు వివిధ మెడికల్ కండిషన్తో అడ్మిట్ అయ్యి ప్రాణాపాయ స్థితిలో ఉండి వెంటిలేటర్ మీద పెట్టిన వారు వీరందరికీ కూడా చల్లగా ఉండి తొందరగా కోలుకోవడానికి వీలవుతుందని అన్నారు. రానున్న సార్వత్రిక ఎన్నికల్లో అందరూ ఒకే తాటిపై నిలబడి కర్నూలు నగర నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ ఎండి ఇంతియాజ్ గారికి ఓటు వేసి ప్రజలతో ఓటు వేయించి ఘన విజయం చేకూర్చేందుకు తామంతా కలిసికట్టుగా పనిచేస్తున్నామని, జగనన్నను ముఖ్యమంత్రి చేసుకునేందుకు తిరిగి తెచ్చుకునేందుకు తమ వంతు కృషి చేస్తామని పత్రికా సమావేశం ఏర్పాటు చేసి కార్పొరేటర్లు తెలియజేశారు. కర్నూలు కొండరెడ్డి బురుజుపై వైఎస్ఆర్సీపీ జెండా ఎగురవేయడం ఖాయమని, తమ విజయాన్ని ముందే ఊహించి చేసేది ఏమీ లేక అనవసర ప్రచారం చేయడం హాస్యాస్పదమని వెల్లడించారు. వరంగల్ హసన్పర్తి పోలీస్ స్టేషన్ పరిధిలో ప్రశాంత్ అనే వ్యక్తి మిస్సింగ్ కలకలం. పోలీసుల దెబ్బలు భరించలేకనే సూసైడ్ నోట్ రాసి అదృశ్యమైన బాధితుడు. తన చావుకు హసన్పర్తి సీఐ మరియు ఎస్ఐ కారణమని సూసైడ్ నోటు రాశాడు. తన వద్ద డబ్బులు అప్పుగా తీసుకున్న వారు వేధిస్తున్నారని పోలీసులను ఆశ్రయిస్తే వారు తనను విచక్షరహితంగా కొట్టారని ఆరోపించారు. పోలీసుల టార్చర్ భరించలేక ఆత్మహత్య చేసుకున్నానని సూసైడ్ నోట్ రాసి అదృశ్యమైన ప్రశాంత్ అనే బాధితుడు. తన భర్తను కాపాడి హసన్పర్తి పోలీసులపై చర్యలు తీసుకోవాలని సిపికి ఫిర్యాదు చేసిన బాధితుడి భార్య శ్యామల సిపి ఆదేశాలతో మిస్సింగ్ కేసు నమోదు చేశారు.
అందరికీ నమస్కారం. నా పేరు శ్యామరావు మాధవి. నా భర్త పేరు శ్యామరావు ప్రశాంత్ కుమార్. నా భర్త వంగపహాడ్ గ్రామంలో ఒక పెద్ద మనిషి అయిన ముసుగు వీరేశంకు కొంత డబ్బు అప్పుగా ఇచ్చాడు. ఆ డబ్బులు ఇవ్వమని అడగగా తను చంపేస్తానని బెదిరించాడు. అందుకు గాను నా భర్త డయల్ హండ్రెడ్కి కాల్ చేశారు. కానీ ఏ ఫలితం లేకపోయింది. దానితో నా భర్త హసన్పర్తి సిఐ గారిని సహాయం కోరారు. నీకు సహాయం చేస్తాను, హసన్పర్తి పోలీస్ స్టేషన్కి రా అని చెప్పి వెళ్ళగానే తన ఫోన్, వాచ్ గుంజుకొని తనపై చిత్రహింసలు పెట్టారు, దౌర్జన్యంగా కొట్టారు. తనని తనని చిత్రహింసలతో తన అవమానం తట్టుకోలేక తను సూసైడ్ లెటర్ రాసి రాత్రికి రాత్రే ఎటో వెళ్ళిపోయాడు. తనకు గనుక ఏమైనా జరగరాని జరిగిందంటే దానికి కారణం హసన్పర్తి సిఐ అండ్ ఎస్ఐ గారిదే బాధ్యత వహించాలని కోరుకుంటున్నాను.
ధ్యానం చేస్తున్న కెనడా పోలీసులు, యోగా భారతీయ శాస్త్రం ఈ ఫోటోలు నెట్టింట వైరల్ మారాయి. కర్నూలు నగరంలోని పెయింటర్ కాంట్రాక్ట్ అసోసియేషన్ అధ్యక్షులు శ్రీ సయ్యద్ జాఫర్ హుస్సేన్ గారు మరియు అసోసియేషన్ సభ్యులు కర్నూలు నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ ఎండిఏ ఇంతియాజ్ గారి సమక్షంలో వైసీపీకి పూర్తి మద్దతు ప్రకటించడం జరిగింది. కర్నూలు వైసీపీ అభ్యర్థి శ్రీ ఎండి ఇంతియాజ్ మాట్లాడుతూ తనకు మద్దతుగా నిలుస్తున్న పెయింటర్స్ కాంట్రాక్ట్ అసోసియేషన్ వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ వారి వృత్తిపరంగా వారికి అండగా ఉంటామని హామీ ఇవ్వడం జరిగింది. ఇంటింటికి ఇంతియాజ్ కార్యక్రమంలో భాగంగా నేడు కర్నూలు నగరంలోని నలభై నాలుగవ వార్డు సీతారాం నగర్ ప్రాంతంలో కర్నూలు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ M D Imtiaz Kurnool parliament Y C P అభ్యర్థి శ్రీ బివై రామయ్య, కర్నూలు మాజీ ఎమ్మెల్యే శ్రీ ఎస్వి మోహన్ రెడ్డి, కర్నూలు జిల్లా వైసీపీ అధ్యక్షురాలు శ్రీమతి సత్యనారాయణమ్మ, వైసీపీ కార్పొరేటర్లు, నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో శ్రీ ఎండి ఇంతియాజ్ మాట్లాడుతూ మునుపెన్నడు లేని విధంగా ప్రజానాయకులను అనునిత్యం ప్రజలతో ఉండేలాగా, వారి సమస్యలను త్వరగా పరిష్కరించేలాగా చేసేలాగా పని పాలనలకు మరోలా ఓటు వేసి వేయించి గెలిపించుకుందామని కోరారు. జనగాం జిల్లా లింగాల ఘనపురం మండలంలో భారతీయ జనతా పార్టీ వరంగల్ పార్లమెంట్ అభ్యర్థి అరూరి రమేష్ జీడికంటి రామచంద్ర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం మండలంలోని పలు గ్రామాల్లో ఎన్నికల ప్రచారం చేశారు. భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ అభ్యర్థిగా మీ ఆశీర్వాదం కోసం మేము ముందుకు వచ్చాను. ఈసారి కమలం పువ్వు గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు.
భారతవర్షే భరతఖండే శోభనస్థలే శ్రీ సీతాయపతయే నమః. విశ్వైశ్చ పూర్వై.
ఉజ్వల గ్యాస్ పథకంకి.
ఈరోజు లింగాల ఘన్పూర్ మండలంలోని జీడికల్లో ఉన్న స్వయంభూ శ్రీ రాములవారి దర్శనాన్ని చేసుకొని పదమూడో తారీఖు జరిగే పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థిగా నన్ను గెలిపించాలి, నన్ను ఆశీర్వదించాలని ఆ దేవుని ఆశీర్వాదం తీసుకొని మరి ప్రచారం ఇక్కడ ప్రారంభం చేయడం జరిగింది. మరి గౌరవ ప్రధాని మోడీ గారు గడిచిన పది సంవత్సరాల్లో ఈ భారతదేశంలో చేపట్టిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలతో పాటు దేశ భద్రత, దేశంలో ఉన్న సమస్యల పరిష్కార దిశగా అనేక సంవత్సరాల చిరకాల కోరిక రామమందిర నిర్మాణం, ఎస్సీ వర్గీకరణ సానుకూలత, థర్టీ త్రీ పర్సెంట్ మహిళా రిజర్వేషన్, పేద బడుగు బలహీన వర్గాల కోసం అనేక పథకాల రూపకల్పన, అన్నింటికి మించి దేశ భద్రతను, బార్డర్ను ఇతర దేశాలు భారతదేశం వైపు చూడకుండా చేసిన మహానుభావుడు మళ్ళీ మూడోసారి ప్రధాని ఉండాలి. మరి మూడోసారి ప్రధాని ఉంటేనే ఈ దేశం భద్రంగా, సుభద్రంగా, సుభిక్షంగా, సురక్షంగా ఉంటుందని నమ్మిన, విశ్వసించిన యావత్ భారతదేశ ప్రజలు మరి కోరుకుంటున్నారు. దాంట్లో భాగంగా వరంగల్ పార్లమెంట్ పరిధిలో ఉన్న మరి ప్రజలు కూడా మోడీ దూత, మోడీ ప్రతినిధి మరి అరూరి రమేష్ గారిని గెలిపిస్తాం, మా బిడ్డను ఆశీర్వదిస్తామని కూడా మరి ఎక్కడికి వెళ్ళినా అదే స్పందన ఉంది. ఈ పార్లమెంట్ పరిధిలోని ప్రజల ఆశీర్వాదంతో మరి విజయం సాధించి మరి మోడీ గారి నేతృత్వంలో, నాయకత్వంలో, మోడీ గారి ఆశీస్సులతో ఈ పార్లమెంట్ పరిధిని భారతదేశంలోనే ప్రథమ స్థానంలో ఉంచే విధంగా ప్రణాళికలు కూడా సిద్ధం చేసుకున్నాం. మరి తప్పకుండా మరి సీతారామస్వామి ఆశీస్సులతో అన్నీ కూడా విజయం కలగాలని మరి ఈ రేపటి ఎన్నికల్లో మా పార్టీ శ్రేణులు ప్రజల ఆశీర్వాదం మెండుగా ఉండాలని నేను కోరుకుంటున్నాను.
కర్నూలు అసెంబ్లీ పార్లమెంట్ నియోజకవర్గాలలో వైఎస్ఆర్ అభిమానుల మద్దతు తనకే ఉందని అన్న Y S R Congress party M P M L A అభ్యర్థి అబ్దుల్ సత్తార్ చెప్పారు. వైఎస్ఆర్ అభిమానుల మద్దతుతో తను కర్నూలు ఎమ్మెల్యే గెలిచి తీరుతున్నానని ఆశాభావం వ్యక్తం చేశారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ నిజమైన వైఎస్ఆర్ అభిమానులందరూ అన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించుకోవాలని కోరారు. కర్నూలు ఎంపీ ఎమ్మెల్యే స్థానాలలో విజిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని అభ్యర్థించారు. కర్నూలు ఎంపీ ఎమ్మెల్యేగా తనను గెలిపిస్తే ప్రజలకు నిత్యం అందుబాటులో ఉండి సమస్యలను పరిష్కరిస్తానని చెప్పారు.
కాబట్టి కర్నూలు పార్లమెంటు మరియు కర్నూలు అసెంబ్లీ ఓటరు మహాశయులందరూ విజిల్ గుర్తుపై ఓటు వేసి అన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాము. అన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే కర్నూలు పార్లమెంట్లో ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక చదువుకున్న నిరుద్యోగులందరికీ వలసపోతున్నారు. వాళ్ళందరినీ ఆదుకునేందుకు ప్రతి నియోజకవర్గానికి ఒక ప్రైవేటు పరిశ్రమ తెప్పించి కనీసం నియోజకవర్గాల్లో పదివేల మందికి ఉద్యోగాలు కల్పించే విధంగా కృషి చేస్తానని హామీ ఇస్తున్నాము. అదేవిధంగా అన్యాక్రాంతానికి గురమైన అన్యాక్రాంతానికి గురైన వక్ఫ్ భూములు, దేవాదాయ భూములను స్వాధీనం చేసుకుని పేద ప్రజలకు ఇళ్ల స్థలాలుగా పంపిణీ చేస్తామని మేము హామీ ఇస్తున్నాము. కర్నూలు పార్లమెంట్లో ఈరోజు ప్రజలు త్రాగునీటికి తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళకి శాశ్వతంగా నీటి సమస్య పరిష్కారం కోసం అన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కృషి చేస్తుందని తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఉపాధి దొరక్క కర్నూలు పార్లమెంట్లోని పత్తికొండ, ఆలూరు, ఆస్పరి, ఆదోని ఇటువంటి ప్రాంతాల్లో ప్రజలు వేరే రాష్ట్రాలకు వలసలు పోతున్నారు. ఈ వలసలు నివారించి వాళ్లకు శాశ్వత ఉపాధి కల్పించే విధంగా మేము ప్రత్యామ్నాయ చర్యలను అన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఏర్పాటు చేస్తామని హామీ ఇస్తున్నాము. అదేవిధంగా ఈరోజు రాష్ట్ర ప్రజలు రాజన్న రాజ్యం కోరుకుంటున్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి ఆయన ఆశయ సాధనకు పనిచేయకుండా స్వార్థం కోసం పనిచేస్తూ రాజన్న రాజ్యానికి తూట్లు పొడుస్తున్నారు. కాబట్టి నిజమైన వైఎస్ఆర్ అభిమానులుగా మేము రాజన్న రాజ్యం ఏర్పాటు చేస్తామని హామీ ఇస్తున్నాము. కాబట్టి కర్నూలు పార్లమెంట్లోని వైఎస్ఆర్ అభిమానులందరూ అన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు ఓటేసి గెలిపించి రాజన్న రాజ్య స్థాపనకు చేయూత ఇవ్వాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. కర్నూలు పార్లమెంటు, కర్నూలు అసెంబ్లీ, కోడుమూరు నియోజకవర్గ ప్రజలందరూ ఈల గుర్తుపై ఓటు వేసి అన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. నా పేరు అబ్దుల్ సత్తార్, కర్నూలు ఎంపీ మరియు ఎమ్మెల్యే అభ్యర్థి, అన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు.
అంతర్జాతీయ కార్మికుల దినోత్సవం సందర్భంగా ఎలిగేడు మండలంలోని ముప్పిరితోట గ్రామంలో బుధవారం రోజున కార్మికులు మేడే దినోత్సవం ఘనంగా నిర్వహించారు. అనంతరం ఆరం కుమ్రయ్య, రేషమేని మల్లయ్య జెండా ఆవిష్కరించి కార్మికుల దినోత్సవం గురించి కార్మికులకు తెలియజేశారు. పోరాడితే పోయేదేమీ లేదు, బానిస సంఖ్యలు తప్ప ఎంతో మంది కార్మికులు రక్తాన్ని చిందించి హక్కులను సాధించడం జరిగిందని తెలియజేశారు.
ఎందరో మహనీయులు రక్తాన్ని చిందించి ఎంతో కష్టపడి ఎంతో ఐక్యతతో పోరాడి రక్తాన్ని చిందించి సంపాదించుకున్న కార్మికుల దినోత్సవ హక్కులను సాధించుకున్నాము. దీని సందర్భంగా ఎందరో మహానుభావులు చాలా కష్టపడి సాధించుకున్నది కార్మిక దినోత్సవం ఈరోజు జరుపుకుంటున్నాం.
మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay tune.